త్వరలోనే విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లితో పాటు వారిని ప్రోత్సహించి వైసీపీ నేతలంతా ఉత్తరాంధ్రను కలిసి చేసే వేరే పార్టీలోకి వెళ్లే పరిస్థితి రానుందని మాజీ బ్రాహ్మణ కార్పోరేషన్ చైర్మన్ సీతంరాజు సుధాకర్ ఆరోపించారు. సోమవారం విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ముప్పై ఐదో వార్డు కార్పొరేటర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ త్వరలోనే వాసుపల్లికి స్థానిక ప్రజలంతా రీసౌండ్ మోగించనున్నారని, ఆ సౌండ్ తో ఆయన ఎటు పయనిస్తారో చూడాల్సి ఉందన్నారు. తాను పార్టీలు మార్చే వ్యక్తిని కాదని, నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ఉంటానని, వాసుపల్లి లాంటి దరిద్రపు రాజకీయాలు నేను చేయనని, ఎప్పుడు అలాంటి పరిస్థితి నాకు లేదు అన్నారు. సీఎం జగన్ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఆంధ్ర ప్రజలతో ఆడుకుంటున్నారని, ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర పేరిట అవినీతి లేదని చెప్పడంతో అతీతం కాదన్నారు.
వాసుపల్లి గారికి రేపు ఇంక రెండు నెలలు ఆగితే మీరందరూ చాలా పెద్ద మ్యూజిక్లన్నీ చూస్తూ ఉంటారు.
అదే.
అన్ని రకాల ఆర్కెస్ట్రాలు మోగిస్తారు ప్రజలందరూను. ఆ మోతలో ఆయనకి చెవులు ఏమవుతాయో తెలీదు, ఆయన టికెట్ ఇచ్చిన ఆయనకి ఏమవుతుందో ఆ మోత ఎన్ని ఆయనకి తెలీదు. ఇక్కడ ఉండి టికెట్ ఆయనకి ఇవ్వాలి అని ప్రోత్సహించి ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి ఆ మోత గట్టిగా మోగుతుంది. అప్పటి నుంచి ఉత్తరాంధ్ర ఖాళీ చేసి ఆయన కూడా వెళ్తాడు.
మీతో ఉన్న కార్పొరేట్ మీతో సార్తో అన్న పని ఉన్నారు, అవుట్ ఆఫ్ స్టేషన్.
నాతో ఉన్న వాళ్ళు అందరూ నాతోనే ఉంటారు. నేనేమి ఇటు నుంచి అటు అటు నుంచి మారే జంపింగ్ జపాన్ కాదు. నేను నా ఒక నిర్ది నిర్దిష్టమైన ప్రణాళికతో ఉండేవాడిని. నేను రాజకీయాలకి ఒక దీన్ని ఒక కమిట్మెంటు, ఒక వాల్యూస్తో ఉండాలని మనసావాచ కర్మన రోజు కోరుకునే మనిషిని. వాళ్ళలాగా ఇటేదో అడ్జస్ట్మెంట్లు రాజకీయాలు, ఈ ఎవరితో పడితే వాళ్ళతో రకరకాల మాట్లాడడం, మళ్ళీ వాళ్ళతో కలవటం, ఈ రకరకాల పనులు చేయను నేను. ఉన్నదన్న మీకు చూస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉంటారు కూడా. అదో రెండు రోజులు మూడు రోజులు గ్యాప్ ఇస్తాడు, ఓ రోజు చేస్తాడు. అది కూడా నన్ను చూసే, ఎందుకంటే కార్యకర్త దగ్గర నేను వెళ్తాను. ఏమో ఈడో ఒకటిరా బాబు నాకు రోజు తగులుకున్నాడు అని చెప్పి నన్ను చూసి ఎట్లాంటిది ఒకటైనా స్టార్ట్ చేశాడు. నాకు నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది.
ఆయన వాట్సాప్లో పెడతాడు,
నేను ఎప్పుడు వాట్సాప్ పెట్టను, ఆ పేషెంట్ని చీప్ చేయను, అతన్ని చేసి అల్లరెక్కిచ్చి ఇలా నోట్లు తీసి, మీరు ఇంకా దారుణమైన విషయాలు చెప్తా.
పెట్టరు. ఇంకొక ఉదాహరణ,
ఒక భౌతిక కాయం ఉంటే ఆ భౌతిక కాయం మీద నోట్లు తీసి ఇలా పెట్టి ఇలా ఫోటో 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 తీసి దాన్ని వాట్సాప్లో పెడతా.
శవం మీద
అంత దయనీయ స్థితికి ఎవరు వెళ్ళరు, వెళ్ళకూడదు కూడా. ఓ ఫోటో మరణించిన వారి ఫోటోని పెట్టి ఆ ఫోటో మీద అలా డబ్బు పెట్టి ఆ భార్యని, ఆ మరణించిన తాలూకా ఆయన భార్యని పెట్టి పక్కన ఇలా తీసి ఫోటో పెట్టడం, ఆ ఫోటోకి డబ్బులు అంటించడం, ఇట్లా ఇలాంటి దరిద్రపు రాజకీయాలు నాకొద్దు.
చనిపోయిన దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు
ఇలాంటివి నేను చేయను. నేను బోల్డ్ మందికి ఇలాంటి సహాయాలు చేస్తాను. ఎక్కడ దాన్ని నేను రోజు దాన్ని సర్క్యులేట్ చేసుకోవటం ఇది చేయను. ఎక్కడైనా సర్క్యులేట్ చేస్తే నాకు చెప్పండి. అన్నీ మీకు అన్నీ చెప్పే చేస్తాము.
అన్న కార్లో.
ఎందుకంటే మనసవాచ కర్మను ఇప్పుడు మా అందరూ ప్రజలందరూ, మీరు నేను అందరూ కూడా ఎక్స్పీరియన్స్ అయిన ప్రభుత్వం రావాలనుకుంటున్నాం, అభివృద్ధి జరగాలి అని అనుకుంటున్నాం, సంక్షేమం జరగాలనుకుంటున్నాం. ఏది అభివృద్ధి చేయగలదో మీకు తెలుసు, నాకు తెలుసు. అదే పార్టీలో అందరం మనందరం మనుగడ సాగిద్దాం. నేను మూడేళ్ల నుంచి వాటర్ ట్యాంకులు సప్లై చేస్తున్నాను, మీకు తెలిసే ఉంటుంది.
అక్కడ ఉన్న మిత్రుల ద్వారానే నేను చాలా ట్యాంకులు సప్లై చేశాను. ప్రతిదానికి తొమ్మిది వేల ఐదు వందల మైళ్ళకి శ్రీమంతాలు చేశాను. ముప్పై వేల కుటుంబాల్లో గోడ గడియారాలు ఇచ్చాను. ముప్పై వేల కుటుంబాల్లో చీరలు ఇచ్చాను. మెడికల్ క్యాంపులు వంద మెడికల్ క్యాంపులు పెట్టాను. సో ఇది ఎప్పటికీ నిరంతరంగా నాకు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, నేను పోటీ చేసినా చేయకపోయినా, రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఈ ఒరవడి మాత్రం కొనసాగిస్తాను.
ప్రజల పని.
అందులో ఏమి డౌటే ఉండదు. అసలు ఆంధ్రాతోనే ఆయన ఆడేస్తున్నాడు ఆటలు. ఎందుకంటే ఆంధ్రాతో ఆడుకోవడమే వారికి అధికారం ఇచ్చారనే పరమావధిగా భావించి దేవన్ నుంచి ఆంధ్ర ప్రజలతో ఆడుకుంటున్నారు. ఈ ఈ కరప్షన్ అనేది నథింగ్. అసలు గుండు సూదులు లెక్కేస్తున్నాం మనం గుణపాలు వెళ్ళిపోతుంటే.
ఈ ఆటకు కాకుండా అంగన్వాడీకి ఇచ్చుంటే బాగుండు.
రోజు అంగన్వాడీల పరిస్థితి మీరు చూశారు, లిక్కర్ పరిస్థితి చూస్తున్నారు, ఇసుక పరిస్థితి చూస్తున్నారు.
ఇది నూట యాభై కోట్లు.
అసలు ఎందులో లేదు. ఆడుదాం ఆంధ్ర ఒకటే కరప్షన్ కాదు, కరప్షన్కి ఏది ఏదనేది లేదు.
దానికి వచ్చే డబ్బులు అంగన్వాడీకి ఇచ్చుంటే బాగుండు.
కరప్షన్లో ప్రతి దాంట్లోనే కరప్షనే. కరప్షన్ లేదు. ఒక గుడ్డ ముక్కిస్తే స్టూడెంట్కి దానిలో కరప్షన్, ఒక బ్యాగ్ ఇస్తే స్టూడెంట్కి కరప్షన్, ఒక ఫుడ్ సప్లై చేస్తే కరప్షను. స పల్నాది కరప్షన్ లేదు, పల్నాది ఏది అతీతం కాదు. ఆడుదాం ఆంధ్రే కాదు, ఏది అతీతం కాదు. ఇక్కడ లిక్కర క్వాలిటీ పడిపోయింది, డబ్బు పెరిగిపోయింది, చాలా దారుణంగా ఉంది. నిన్నే ప్రెస్ మీట్లు ఎక్కడో చూసా, పాత లిక్కర్ షాపుల్లో పనిచేసే వాళ్ళు లక్షా చిల్లర ఉన్నారట. వాళ్ళందరూ అధోగతి పాలైపోయారు. ఎందుకంటే ఈయనకి నచ్చినట్టు ఈయనకి వీళ్ళ తాలూకా మనుషులు మెప్పు పొందిన వాళ్ళకే జాబులు ఇస్తున్నారు. అది కూడా లక్ష రెండు లక్షలు కమిషన్ తీసుకున్న వాళ్ళకి వాళ్ళ వడ్డీ కట్టడానికి వాళ్ళ జీతం సరిపోతుంది.
ఉమ్.
ఆ పరిస్థితుల్లో జాబులు క్రియేట్ చేశారు. ఏది లిక్కర్ షాపుల్లో జాబులు, దాన్ని కూడా తగుదనమ్మని టీచర్లను కూడా పెడదాం అనుకున్నాడు కరోనాలో. సో అది పరిస్థితి.